హలో అండి, మీ ఇంట్లో కూడా బ్రెడ్ ప్యాకెట్స్ తెచ్చి వాటిని పక్కన పెట్టేసినప్పుడు అవి గట్టిగా అయిపోతాయి కదా, వాటిని ఏం చేస్తున్నారు? సో వేస్ట్ చేయకుండా ఈరోజు ఒక మంచి స్వీట్ ఐటెం చేసి చూపిస్తాను. మన వీడియోలోకి అయితే వచ్చేయండి. చాలా సింపుల్గా తక్కువ టైంలో చేసుకోవచ్చు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
నమస్తే, welcome to A B channel.
ముందుగా గట్టిగా అయిపోయిన బ్రెడ్ పీసెస్ని మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. సో చిటికలో అయిపోతుంది అని చూపించడానికి నేను ఇక్కడ చిటిక వేసి చూపిస్తున్నాను అంతే. సో ఈ విధంగా అయితే బ్రెడ్ పౌడర్ని తీసుకోవాలి. కొంచెం రఫ్గా వచ్చినా కూడా పర్లేదు, బరగ్గా వచ్చినా కూడా బాగుంటుంది. తర్వాత ఒక ప్యాన్ కానీ కడాయి కానీ తీసుకొని అందులో నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కూడా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదే. మీకు ఈ నెయ్యి వీడియో ఎలా చేశానని తెలియాలంటే పాత వీడియోస్లో ఉంటాయి, ఒకసారి బ్యాక్ వెళ్ళి చెక్ చేయండి. తర్వాత మనకి ఇంట్లో ఎన్ని అవైలబుల్గా డ్రై ఫ్రూట్స్ ఉంటే అవన్నీ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఓన్లీ జీడిపప్పు అయితే వేస్తున్నాను. ఎంత ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ వేస్తే అంత బాగుంటుంది, ఎందుకంటే మనం చేసే స్వీట్ అంతా కూడా చాలా స్మూత్గా ఉంటుంది. అక్కడక్కడ పలుకులు తగిలితే చాలా టేస్టీగా అనిపిస్తుంది కాబట్టి ఇక్కడ ఇలా జీడిపప్పు పలుకులు నేను వేయించి తీసుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. అలాగే అదే కడాయిలో రెండు కప్పుల బ్రెడ్ పౌడర్ని అయితే తీసుకున్నాను. ఇది సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. కలర్ చేంజ్ అవుతుంది అండ్ బ్రెడ్కి ఒక డిఫరెంట్ స్మెల్ ఉంటుంది కదా, అది కూడా పోయే వరకు సిమ్లో పెట్టుకొని మనం ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే మనం దాన్ని టచ్ చేసి నలిపి చూస్తే చేత్తో పట్టుకొని అది క్రంచీ క్రంచీగా క్రిస్పీగా ఉండాలన్నమాట. అప్పుడే అది వేగినట్టు మనకి తెలుస్తుంది. సో ఈ విధంగా సిమ్లో పెట్టుకొని ప్రాసెస్ అంతా చేసిన తర్వాత మనం రెండు కప్పుల బ్రెడ్ పౌడర్కి ఒకటి పావు కప్ అయితే షుగర్ తీసుకుంటున్నాను ఇక్కడ నేను. మీరు ఇక్కడ షుగర్ ప్లేస్లో బెల్లం పౌడర్ కూడా యూజ్ చేయొచ్చు, అదైతే హెల్దీ అనమాట. సో ఎప్పుడో ఒకసారి చేసుకునేది కాబట్టి నేనైతే ఇలా షుగర్నే తీసుకుంటున్నాను. మీరు తక్కువ స్వీట్ తినాలి అనుకునే వాళ్ళైతే ఒక కప్పు షుగర్ అయితే సరిపోతుంది. నేను ఇంకొక పావు కప్పు తర్వాత యాడ్ చేశాను అనమాట. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే అలాగా ఒక పావు కప్పు సరిపోతుంది. ఇంకా అంతకు మించి ఎక్కువైతే వేసుకోకండి, ఓవర్ స్వీట్ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా మనం కలిపి పక్కన పెట్టుకోవాలి. చెప్పాను కదా ఇందాక ఒక కప్పు వేసాను, ఇప్పుడు ఒక పావు కప్పు మాత్రమే వేస్తున్నాను. ఇవి రెండు కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లో మాత్రమే చేయండి. సో అలాగే పాలు పక్కన పాలు తీసుకొని కొంచెం వెచ్చబెడుతున్నాను అనమాట, అంటే వేడి చేస్తున్నాను.
ఎందుకంటే ఫ్రిడ్జ్లోంచి తీసాను కాబట్టి కొంచెం గోరువెచ్చగా చేసుకొని ఇందులో అయితే కలుపుకుంటున్నాను. దీని క్వాంటిటీ అంటూ ఏం లేదండి, పాలు కొంచెం కొంచెంగా తడుపుతానికి మిక్చర్ని అంతా కొంచెం తడపడానికి మనం పోస్తున్నాం అంతే. సో ఎప్పుడైతే తడి తగులుతుందో పంచదార అప్పుడు మెల్ట్ అవుతుంది కాబట్టి కొంచెం కొంచెంగా పాలు, నాకు తెలిసి ఒక టీ గ్లాసుడు పోసుంటాను, చిన్న టీ గ్లాసుడు పోసుంటాను. సో ఈ విధంగా కలుపుకోండి, బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం కొంచెంగా, మరీ ఓవర్గా పోయక్కర్లేదు, కొంచెం కొంచెంగా పోసుకొని అది ముద్దకి వస్తుంది అనేటప్పుడు ఆపేయచ్చు అనమాట. ఈ విధంగా ఒక టీ గ్లాస్ కన్నా కూడా ఎక్కువేం పట్టవు, ఇంకా తక్కువే పడతాయి. జస్ట్ ఆ షుగర్ మెల్ట్ అవడానికి కాస్త సపోర్టింగ్గా ఈ పాలను అయితే మిక్స్ చేస్తున్నాం అంతే. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం కొంచెంగా పోసుకుంటూ దీన్ని అంతటిని కూడా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కడాయికి అంటుకోకుండా వచ్చేస్తే కనుక మనకి స్వీట్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఈ స్టేజ్లో మనం యాలక్కాయలు తీసుకొని ఇలాచీ అంటారు కదా, పౌడర్ చేసుకొని వేసుకోండి. నేనైతే తొక్కలు కూడా పడేయనండి, అందులోనే వేస్తాను, నాకు ఇష్టం అనమాట. అలాగా మధ్య మధ్యలో తగిలితే వాటిని నమిలినప్పుడు కూడా చాలా బాగుంటుంది. సో ఈ స్టేజ్లోనే డ్రై ఫ్రూట్స్ కూడా మీరు ఏమైతే వేయించుకుంటారో ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసుకోండి. సో ఇంతేనండి, రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం గీ అయితే వేసుకుంటున్నాను, మీకు వద్దనుకుంటే అవాయిడ్ చేసుకోండి. సో ఈ విధంగా మన స్వీట్ అయితే సింపుల్గా బ్రెడ్ వేస్ట్ అవ్వకుండా మంచి స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. సో మీకు నచ్చితే కనుక తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి, వేస్ట్ చేయకండి. సో నాకైతే ఏది వేస్ట్ చేయటం ఇష్టం ఉండదు, దాంతో ఏం చేయొచ్చా అని ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆలోచిస్తాను. నేను కూడా ఈ స్వీట్ నేను ఫస్ట్ టైమే చేశాను, చాలా బాగా వచ్చింది. లేదు మేము స్వీట్ చేయము, మేము స్వీట్ తినము అనుకుంటే కనుక ఆ బ్రెడ్ పౌడర్ని మనం ఏదన్నా చేసుకుంటాం కదా, వాటిల్లో డిప్ చేసుకుంటానికి దాన్ని యూస్ చేసుకోవచ్చు. సో ఇదండి, రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో చాహ్నాని అడిగి తెలుసుకుందాం పదండి.
Surprise.
ఏ స్వీట్
Taste it.
Mummy చాలా బాగుంది, నా ఫేవరెట్ స్వీట్ ఇదే.
చూసారు కదా, టేస్ట్ అయితే సూపర్ ఉంది, నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంది. సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కామెంట్ని కూడా తెలియచేయండి.